హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఈ వీడియోలో ఆవకాయ పచ్చడి ఎలా పట్టబోతున్నారో చూపిస్తున్నాను అనమాట. అందరికీ తెలుసు అనుకోండి, కాకపోతే మా ఇంట్లో ఎలా పడతారో చూపిస్తున్నాను అనమాట. మా ఇంట్లో ఎప్పుడు కొత్తపిల్లి కొబ్బరి అనే రకాన్ని ఆవకాయ పచ్చడి కింద పట్టుకుంటాం అనమాట అండి. ఇలా ముక్కల కింద కట్ చేసిన తర్వాత లోపల జీడి, ఆ జీడి కింద ఒక లేయర్ పల్చగా ఉంటుందండి, చిన్న పొప్పర్లాగా. ఆ పొప్పరు క్లీన్ చేయాలన్నమాట. క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇలాగా ఏదన్నా ఒక కొంచెం కానీ లేకపోతే ఏదన్నా ఒక డబ్బా కానీ కొలత పెట్టుకొని ఎన్ని ముక్కలు అయినాయో చూసుకుని దాని ప్రకారంగా ఉప్పు, కారం, ఆవపిండి ఇవన్నీ వేస్తారన్నమాట అండి. మాకైతే ఒక కొంచెడు అవి ఇంకా ముక్కలు మిగిలినాయండి. మా అమ్మగారు ఎప్పుడూ పడతారు కాబట్టి దాని ప్రకారంగా కొలత వేసుకుని వేస్తున్నారు అనమాట. ఫస్ట్ కారం వేస్తున్నారండి. ఈ కొత్తపిల్లి కొబ్బరి మామిడి తీసుకోవడానికి కారణం ఏంటంటే అండి, అవి ఎన్నాళ్ళున్న ముక్క గట్టిగా ఉంటుందని మా అమ్మగారు చెప్తున్నారు. కారం రెండు తవ్వలేసి తవ్వలో సగం వేశారండి. ఇప్పుడు ఆవుపిండి వేస్తున్నారు. ఆవుపిండి కూడా ఒక తవుడేసి మళ్ళీ తవ్వలో కొంచెం వేస్తున్నట్టున్నారు. తవ్వలో సగం వేశారండి. మా అమ్మగారు ప్రతి సంవత్సరం పట్టేమాలనే ఆవిడ అలా ఉజ్జాయింపుగా వేసేస్తారనమాట. ఇప్పుడు నేను కొలత ప్రకారంగా చెప్పమన్నానని అలా కొలత కొలుచుకుని చెప్తుంది. అది కూడా తవుడేశారు. సాల్ట్ కూడా తవుడేశారండి. సాల్ట్ అంటే మామూలు కల్లుప్పు ఉంటుంది కదా, దాన్ని దంచుకొని అలా సాల్ట్ కింద తయారు చేసి దాన్ని వేస్తున్నారండి. మా వదిన వెల్లుల్లిపాయలు వేస్తుంది. వెల్లుల్లిపాయలు కూడా తొక్కలు తీసుకోకుండా వేసుకుంటామండి మేము, ఎందుకంటే మా అన్నయ్యకి అలా అంటేనే ఇష్టం. ఆవకాయ పచ్చట్లో వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఇష్టపడి తింటాం మేము. ఇవన్నీ అలా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కొంతమంది అయితే ఉత్తి ముక్కలు ఆయిల్లో తడుపుకొని అప్పుడు ఈ ఉప్పు కారంలో కలుపుకొని అప్పుడు వేసుకుంటారండి జాడీలో. కానీ మా అమ్మగారు ఎక్కువ ముక్కలు కాదు కదా, తక్కువే కదా అనేసి అలా పళ్ళుల్లోనే కలిపేస్తున్నారు. ఇలా కొలత ప్రకారం వేసుకోవడం వల్ల పచ్చడి చాన్నాళ్ళు నిలవ ఉండి పాడవకుండా ఉంటుందంటండి. ముక్కలు అలా ఆ మసాలాలో కలుపుతూ కొన్ని కొన్ని తీసి మళ్ళీ సీసాలో వేస్తుందండి. మా చిన్నప్పుడైతే జాడీలు ఉండేవి, కానీ ఇప్పుడు జాడీలు ఎక్కడ కనిపించట్లేదు, గాజు సీసాల్లోనే వేస్తున్నారు.
దాన్ని అలా చూస్తుంటే ఇప్పుడే నోరు ఊరిపోతుందండి, ఎప్పుడెప్పుడు కలుపుకుని తినేద్దామా అని. మా అమ్మగారు ఎప్పుడూ అలా పచ్చడి కలిపిన తర్వాత లాస్ట్న ఒక ముక్క కొంచెం ఆ ఊట ఉంచి అందులోనే అన్నం వేసి కలిపేసి అందరికీ పెడతారండి. చాలా బాగుంటుంది. ఇలా కలిపి ఆ సీసాలో వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని అలా త్రీ డేస్ పక్కన పెట్టి మళ్ళీ దాన్ని పళ్ళెంలో వేసి మళ్ళీ కలుపుతారండి. మళ్ళీ బాగా కలిపిన తర్వాత అప్పుడు ఒక దిక్కున భద్రపరుస్తారనమాట. మేమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా సంవత్సరం పాటు కొత్త పచ్చడి, అప్పుడే పట్టిన పచ్చడి ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. పచ్చడికి వేరుశనగ నూనె అయితే చాలా టేస్ట్గా ఉంటుందంటండి. అందుకే మా అమ్మగారు ప్రతి సంవత్సరం వేరుశనగ నూనె తెప్పిస్తారు. ఇంతకు ముందు అయితే గానుగ నూనె వేసేవారు, కానీ ఇప్పుడు ఎక్కువగా వేరుశనగ నూనెతోనే పచ్చడి పడుతున్నారనమాట. ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని త్రీ డేస్ తర్వాత మళ్ళీ కలుపుతారు, అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తారనమాట. అది టూ ఇయర్స్ అయినా అలాగే కొత్త పచ్చడిలాగే ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.